పటాన్చెరు నియోజకవర్గంలోని రుద్రారంలోని దొంగలు బీభత్సం సృష్టించారు. ఆలయాన్ని, షాపులను ఓ ఇంట్లో దొంగతనం చేసి బంగారం, నగదు సామాగ్రిని ఎత్తుకుని వెళ్లారు. ఆలయ హుండీని గ్రామ సమీపంలోని ప్రభుత్వ హైస్కూల్ వెనక పడేశారు. వరుస దొంగతనాలు జరగడంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. రుద్రారంలోని శివాలయం పక్కన గల రెండు షాపుల్లో ఒక ఇంట్లో నగదు సామాగ్రితో పాటుగా ఒక బైక్ను కూడా దొంగలు దొంగతనం చేశారు. ఆలయంలోని హుండీలో నగదు, బంగారం, ఒక షాపులోని 1,00,000 రూపాయల నగదు, 50,000 విలువ చేసే సామాగ్రి మరొక షాప్లోని వీటిని ఎత్తుకుని వెళ్లారు. అయితే అర్ధరాత్రి దొంగలు బీభత్సం సృష్టించారు. ఆలయంలోని ఎత్తుకెళ్లినటువంటి హుండీ మాత్రం ప్రభుత్వ హైస్కూల్ వెనక పడేశారు. విషయం తెలుసుకున్నటువంటి పటాన్చెరు పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని సీసీ కెమెరాలను పరిశీలిస్తూ ఉన్నారు. నెల రోజుల వ్యవధిలోని వరుస దొంగతనాలు జరగడంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. పోలీసులు గట్టి నిఘా పెంచి దొంగతనాలను అరికట్టాలని స్థానికులు కోరుతున్నారు.
అయితే పక్క 1.5 లక్ష దాకా పోయినాయి అన్న, 1.5 లక్ష దాకా పోయినాయి. అందులో సిగరెట్ డబ్బులు అన్ని చిన్న గోల్ ప్యాక్, పెద్ద గోల్ ప్యాక్ బాగానే ఉంటాయి కదా అవి. మొత్తం ఇంచుమించు 10,000 మాలు ఉంటాయి లక్ష సిగరెట్లు. సిగరెట్లు పోయినాయి, సంతూర్ సబ్బులు కొన్ని, రిన్ సబ్బులు కొన్ని, సర్ఫ్ ప్యాకెట్లు అవి, ఇంట్లోకేని చాయ్ పత్తలు, ఇక వాళ్ళకి దోషినండి. ఇంత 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 ముఠ చేసుకుర్రట, ఇక అవి తీసుకోపోయారు.
పైసలు ఎన్ని ఉంటాయి?
పైసలు అయితే 1,50,000 దాకా ఉంటాయి. మళ్ళీ నేను నిన్న ఊరికి పోయి వచ్చి పటగొలుసులు ఇంట్లోనే పెట్టినాను. 26 తులాలు పటగొలుసులు కొత్త, జస్ట్ 2 నెలలు కూడా వాళ్ళకి తీసుకొని అవి నిన్న తీసి ఇన్న కూర్చొని నిన్నే తీసి ఇంట్లోనే వేసిన పటగొలుసులు పోయినాయి.
లక్ష.
1,50,000 దాకా ఉంటాయి.
ఇది అంటారు, అది రాలేదు, అది
ఇంకేమేమి చేశారు?
ఇది స్టక్ అయిపోయింది. రాత్రి భజన చేసి 12:30 క్లోజ్ చేసాము. క్లోజ్ చేసి ఇంటికి వెళ్ళాము. ఉదయం 5:30కు వచ్చే వరకు డోర్ ఓపెన్ ఉంది. అయితే చూసేసరికి లోపలికి వస్తే ఇక్కడ బీరువా అది లేదు, ఉంది. అయితే అందులో పుస్తమెట్టెలు అవి ఉన్నాయి.
ఏమేమి పోయింది? ఎంత ఉంటుంది?
అమ్మవారి పుస్తమెట్టెలు ఉంటాయి.
ఎంత ఉంటాయి?
అది ఒక 5-6 గ్రాముల వరకు ఉంటుంది.
పోయినాయా?
పైసలు ఏం లేవు.
ఎక్కడ ఉంది ఇప్పుడు?
ఇప్పుడు ఉండి అక్కడ వెంచర్లో అక్కడ పడేసి.
పైసలు అయితే పక్క లక్ష.